Welcome to our channel. నేను మీ నవీన్. ఈరోజు స్పెషల్ స్టోరీ, 400 మందిని రోడ్డున పడేసిన IT సంస్థ. అసలు కథ ఏంటో చూద్దాం. మాదాపూర్లో ఉన్న IT కారిడార్లో ఒక IT సంస్థ బోర్డు తిప్పేసింది. నిరుద్యోగులనే టార్గెట్గా చేసుకుని దందా చేసిన సంస్థ ఒక్కసారిగా బోర్డు తిప్పేయడంతో దాదాపు 400 మంది రోడ్డున పడ్డారు. NSN Infotech అనే సంస్థ స్థానికంగా తాము బాగా పాపులర్ అన్నట్లు నిరుద్యోగులను నమ్మించింది. శిక్షణ, ఉద్యోగ అవకాశం పేరుతో వారి దగ్గర డబ్బులు తీసుకుంది. ఇప్పుడు ఒక్కసారిగా బోర్డు తిప్పేసింది ఆ సంస్థ. ఒక్కొక్కరి దగ్గర నుంచి దాదాపు 3 లక్షల రూపాయల డబ్బులు తీసుకున్నట్లు సమాచారం. దీంతో బాధితులంతా పోలీసులను ఆశ్రయించగా దీనిపై కేసు నమోదు చేసిన పోలీసులు పూర్తిగా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాగా పోలీసుల దర్యాప్తులో పలు కీలక విషయాలు వెలుగుచూశాయి. ఈ మోసం మొత్తానికి కూడా కంపెనీ యజమాని స్వామినాయుడు అనే వ్యక్తి మాస్టర్ మైండ్ అని పోలీసులు నిర్ధారించారు. తాను ప్రైవేట్ ఛానల్ యజమానిని అని చెప్పుకునేవాడని, అటువంటి మోసపూరిత మాటలతోనే యువతను టోకరా వేసినట్లు గుర్తించారు. ప్రస్తుతం స్వామినాయుడు పరారీలో ఉన్నాడని, అతడి కోసం గాలింపు చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు. కాగా బాధితులు అందరూ కూడా సైబరాబాద్ కమిషనరేట్లో EOW economic offencing wing దగ్గర ఫిర్యాదులు చేశారు. ఎప్పట్లాగే తాము ఆఫీసుకు వెళ్లామని, కాగా అక్కడ ఖాళీ కార్యాలయం కనిపించడంతో విస్తుపోయామని బాధితులు చెప్తున్నారు. తాము మోసపోయామని స్పష్టం కావటంతో పోలీసులను ఆశ్రయించామని చెప్పారు. ఈ విషయంపై దృష్టి పెట్టిన పోలీసులు యువత కూడా కాస్తంత అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఉద్యోగాల పేరుతో యువతను మోసాలు చేస్తున్న ఘటనలు అధికంగా జరుగుతున్నాయని, ఈ క్రమంలో ఎవరైనా ఒక్క రూపాయి అయినా ఖర్చు పెట్టే సమయంలో అన్నీ తెలుసుకునే ముందడుగు వేయాలని సూచిస్తున్నారు పోలీసులు. కాబట్టి మరింత జాగ్రత్తగా ఉద్యోగాల విషయంలో ఉద్యోగాలు ఇస్తామని ఎవరు బెదిరించినా కూడా కొంచెం జాగ్రత్త వహించి ఇలాంటి మోసాల బారిన పడకుండా జాగ్రత్త పడతారని సెలవు తీసుకుంటాం. Signing you off. Bye.